అసెంబ్లీలో ప్రతిపక్షాల గొంతు నొక్కడానికి కాంగ్రెస్ ప్రభుత్వం టీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిని అసెంబ్లీ నుంచి సమావేశాలకు సస్పెండ్ చేయడాన్ని నిరసిస్తూ బెల్లంపల్లి మున్సిపల్ కార్యాలయం చౌరస్తాలో మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించి ప్రభుత్వ దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య మాట్లాడుతూ ఇచ్చిన హామీలు నెరవేర్చక కాంగ్రెస్ ప్రభుత్వం మాయమాటలు చెప్పి కాలం వెళ్లదీయడాన్ని ప్రతిపక్ష నాయకులు టీఆర్ఎస్ ఎమ్మెల్యే నిరసిస్తూ గట్టిగా ప్రశ్నించడాన్ని తట్టుకోలేక స్పీకర్పై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ సస్పెండ్ చేయడాన్ని నిరసిస్తూ ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, తక్షణమే సస్పెండ్ను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
Jai Telangana. ఏదో రోడ్డు మీద 2 నిమిషాలు కూర్చొని కాలువ సప్లై చేస్తున్నాం అంతే కదా.
Jai Telangana, Jai Telangana, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. వాడవాడు వీడవాడు.
telangana రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఇవాళ నిరంకుశ పాలన జరుగుతున్నటువంటి సందర్భంలో మరి నిన్నటికి నిన్న మాజీ మంత్రి అయినటువంటి మరి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి గారిని మరి సస్పెన్షన్ చేయడం శోచనీయమని చెప్పేసి ఈ సందర్భంగా మేము మనవి చేస్తున్నాం. వెంటనే మరి ఈ సస్పెన్షన్ వెంటనే ఎత్తివేయాలని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మరి వారు ఇచ్చినటువంటి ఇవాళ ఏదైతే హామీలు ఉన్నాయో ఆ హామీలన్నిటిని కూడా మరి ప్రశ్నిస్తారని ఒక భావనతోని ఇవాళ మరి కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఈ విధంగా ప్రతిపక్ష నాయకులు మాట్లాడకుండా ఒక్కొక్కరిని సస్పెన్షన్ చేద్దామనే ఒక ఆలోచనతోని మరి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని తీసుకుంటున్నారు. దీన్ని అంతా కూడా ప్రజలు గమనిస్తున్నారు. మరి వెంటనే జగదీశ్వర్ రెడ్డి గారి సస్పెన్షన్ ఎత్తివేయాలని చెప్పేసి బెల్లంపల్లి నియోజకవర్గ మరి బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఈ రోజు నిరసన కార్యక్రమం మరి చేపట్టడం జరిగింది. మరి దీనికి హాజరైనటువంటి ప్రజాప్రతినిధులు, మాజీ కౌన్సిలర్స్, అట్లాగే టౌన్ యూత్ అధ్యక్షులు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరికీ కూడా పేరు పైన నమస్కరిస్తూ jai Telangana, jai Telangana.
KCR నాయకత్వం.